మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వంలో ఎంత పెద్ద పీట వేశాడో మనందరికీ తెలుసు. విద్యని ప్రతి పేదవాడికి దగ్గర చేయాలన్న ఉద్దేశంతో నాడు నేడు కావచ్చు, లేకపోతే అమ్మఒడి కావచ్చు, అలాగే ఇంకా పేదవాడు కూడా వైద్యానికి కూడా దగ్గర కావాలని చెప్పి పదిహేడు మహా మెడికల్ కళాశాలతో పాటు హాస్పిటల్స్ని కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా కట్టి పేదవాడికి వైద్యాన్ని దగ్గర చేయాలని ఆలోచన చేసినటువంటి గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ యొక్క మెడికల్ కళాశాలని పీపీపీ మోడల్లో ప్రైవేట్ పరం చేసి కేవలం పేదవాడికి వైద్యం అందించకుండా చేయాలనే ఒక దురుద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాన్ని గట్టిగా ఎదుర్కోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు రాష్ట్ర స్థాయిలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టి పెద్ద ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయిన తర్వాత ఈ పదహారు నెలల్లో అనేక దారుణాలు చేస్తూ ఉన్నారు. తిరుమలలో ఒక సంఘటన జరిగింది, అక్కడ చనిపోయారు. సింహాచలంలో జరిగిపోయి జరిగింది, చనిపోయారు. అలాగే నిన్న కాశీబుగ్గలో అనేక దారుణాలు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో తెలియట్లేదు. నిన్న కాశీబుగ్గలో జనాలు వస్తారని తెలుసు, అది ప్రసిద్ధిగాంచిన గుడి అని తెలుసు, దానికి కూడా బందోబస్తు చేయకుండా నిన్న పది మంది చావుకి కారణమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం. కందుకూరులో మాత్రం వ్యక్తిగత కక్షలతో చనిపోతే ఇరవై ఐదు లక్షల డబ్బులు, ఆరు ఎకరాల పొలాన్ని ఇచ్చారు. అక్కడ గొడవ జరిగింది కాపు కులానికి కమ్మ కులానికి. అక్కడ మాత్రం ఇరవై ఐదు లక్షల డబ్బులు, ఆరు ఎకరాల పొలం ఇచ్చి నిన్న కాశీబుగ్గలో మాత్రం కేవలం పదిహేను లక్షలు, సింహాచలంలో మాత్రం ఇంకొక రకం, అలాగే నిన్న తిరుమలలో జరిగితే ఇంకో రకం. అంటే ప్రభుత్వ వైఫల్యం చెంది చావుకు కారణమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం వల్ల చనిపోతే వాళ్ళకు మాత్రం పరిహారం తక్కువ, వ్యక్తిగత కక్షలతో చనిపోతే ఇరవై ఐదు లక్షలు, ఆరు ఎకరాల పొలం. ఏం జరుగుతుంది ఇక్కడ ఈ రాష్ట్రంలో? ఎక్కడ ఎవరికి న్యాయం చేస్తున్నారు? ఏ పేదవాడికి న్యాయం చేస్తున్నారు? ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదవాడందరినీ కూడా కరోనా లాంటి మహత్ మహా విపత్కర సమయంలో కూడా పేదవాడిని ఆదుకున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వంలో. ఈనాడు అలాంటి విపత్కర పరిస్థితి లేకపోయినా పేదవాడిని పేదవాడిగానే చేసేశారు, రైతుని నింట నట్టేట ముంచేశారు. రైతులకు రేట్లు లేవు, రైతులకి అన్నదాత సుఖీభవ ఇస్తానని చెప్పి ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. చలపతిరావు గారు చెప్పినట్టు కేవలం ఐదు వేలు ఇచ్చేసి ఈ పద్దెనిమిది నెలల పాలనని గట్టెక్కిస్తున్నారు. ఎంత దారుణానికి ఒడిగడుతున్నారు. కాబట్టి మనం అందరం మేధావులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కూడా కలిసికట్టుగా రేపు పదకొండు తేదీ కార్యక్రమాన్ని విజయ జయప్రదం చేయవలసిందిగా అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా కోరుతున్నాం.